వీరు మెల్లమెల్లగా పెద్దగవుతున్నారు. సన్యాసికి పుట్టిన పిల్లలని చెప్పి ఊరివారు కొంచెం ఈ తల్లిదండ్రులను బహిష్కారం చేసినారు. తల్లిదండ్రులకేమో ప్రాయశ్చిత్తం చేసుకోవాలి, మీరు దేహం వదిలిపెట్టాలని ఆ ఊరిలో ఉన్నటువంటి ఆచారం. వారు బాధపడి గంగలో దునికినారు. ఇప్పుడు పిల్లలు అనాథలైపోయినారు. ఆ పిల్లలు ఒక పైఠణం అనే ఊరున్నది, అక్కడ బ్రాహ్మణుల దగ్గరకు వచ్చినారు. వాళ్ళు కూడా వీళ్ళను గేలి చేయడం పెట్టినారు. పేరు చూస్తే పెద్ద జ్ఞానదేవుడట, ఏంరా నీ దగ్గర జ్ఞానమే ఉన్నది అని మందలిచ్చేది. అప్పుడు జ్ఞానేశ్వరుడు, జ్ఞానదేవుడు ఈశ్వరుడు అందరిలో సమానంగా ఉన్నాడు అని చెప్తూ బర్రెపోతూ మస్తకం మీద చేయి పెట్టినాడు. తక్షణమే అది వేదములను చదువుట ప్రారంభించింది. అప్పుడు బ్రాహ్మణులు ఆశ్చర్యపోయినారు. నా జ్ఞానదేవుణ్ణి శరణు వేడుకున్నారు. వీళ్ళు కారణజన్ములని లోకమంతా ప్రసారం కాసాగినది. వీరు భక్తి మార్గమును పునరుద్ధరించినారు. పంఢరిపురానికి వచ్చినారు. చంద్రభాగ యొక్క ఇసుక మైదానమంతా విఠలనామ సంకీర్తనతో వీళ్ళు తన్మయులై ఉన్నారు. పంఢర్నాథులతో వీరు ప్రత్యక్షంగా సంభాషిస్తూ ఉండేటువంటి వాళ్ళు. భగవద్గీతను మరాఠీలో సువిస్తారంగా అర్థ వివరణ చేసినారు. వీరిని అందుకే జ్ఞానేశ్వరి అని అంటారు. తమ ఇరవై రెండవ సంవత్సరంలో నివృత్తినాథుని ఆదే నివృత్తినాథుడు ఆదేశం తీసుకొని అలందిలో సజీవ సీమ సజీవ సమాధిని పొందినారు. రూప పాహతాలోచని సుఖ జహలేవో సజాని తోహ విఠల బర్వాతో హ మాధవ అని అభంగాలెన్నో రాసినారు. అవఘాచి సంసార సుఖాచ కరీనా ఆనంద భరీనా తిన్హి లోకా జాయినా మాయేతాయ పంఢరీపుర భేటీనా మాహేరా జీవాచియా సర్వలోక సుకృతాటో ఫలమిమిలాహీనా క్షేమమీదే ఈమా పాండురంగి. ఇలా అనేక రకాలైనటువంటి అభంగాలను రాసినారు.